singareni తెలంగాణకు ప్రకృతి ప్రసాదించిన తరగని సిరి. రాష్ట్రంలోని 6 జిల్లాల్లో singareni గనులు విస్తరించున్నాయి. వేలాది మంది కార్మికులు రేయింబవలు ప్రాణాలు తెగించి పనిచేసి మన ఇళ్లలో వెలుగు నింపుతున్నారు. అలాంటి కార్మికులకు నిత్యం ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటున్నారు. అలాంటి గనిలో మా కోసం మేము అంటూ ఎన్నికలు నిర్వహించుకుంటున్నారు అక్కడి వారు. మొత్తం 13 కార్మిక సంఘాలు ఎన్నికల బరిలో నిలిచాయి. 3 సంఘాల మధ్య బలమైన పోటీ ఉంది. అక్టోబర్ నెలలోనే నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో singareni ఎన్నికలను వాయిదా వేయాలని గత ప్రభుత్వం హైకోర్టులో పిటిషన్ వేసింది. దీంతో డిసెంబర్ 27న ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఇక దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా వివరించడానికి మా ప్రతినిధి ఖమ్మం నుంచి నవీన్, అదేవిధంగా వరంగల్ నుంచి ప్రశాంత్, ఆదిలాబాద్ నుంచి శ్రీనివాస్ అందుబాటులో ఉన్నారు. నమస్తే. Right, coming to Naveen. Naveen చెప్పండి, అసలు ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ, టీబీజీకేఎస్ 13 యూనియన్లు ఉన్నప్పటికీ కూడా ఈ 3 పార్టీల మధ్యనే బలమైన పోటీ కనిపిస్తుంది. సో మొత్తం మీద దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్ సునీత, మనం చూడొచ్చు singareni వ్యాప్తంగా జనరల్ ఎలక్షన్ కంటే కూడా ఎక్కువ కూడా ప్రచారం తలపించింది ట్రేడ్ యూనియన్లకు సంబంధించినటువంటి ప్రచారం అని చెప్పొచ్చు. అయితే ఓవరాల్ గా రాష్ట్ర వ్యాప్తంగా 6 జిల్లాల్లో 11 ఏరియాల్లో singareni గుర్తింపు సంఘం ఎన్నికలు జరుగుతున్నాయి. 27వ తారీఖున పోలింగ్ ఉన్న నేపథ్యంలో ఈ రోజు అంటే కొద్దిసేపటి కిందటనే ఎన్నికల ప్రచారం కూడా singareni కి సంబంధించిన ఎన్నికల ప్రచారం కూడా ముగిసిందని చెప్పుకోవచ్చు. అయితే ఎల్లుండి పోలింగ్ మొత్తం కూడా అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. ఇప్పటికే మనం చూడొచ్చు, మొత్తం కూడా 84 పోలింగ్ కేంద్రాలను 6 జిల్లాల్లో ఏర్పాటు చేశారు, 11 ఏరియాల్లో. మనం చూసుకున్నట్టయితే కార్పొరేషన్ అంటే singareni కి సంబంధించినట్టు హైదరాబాద్ భవన్లో ఒక పోలింగ్ కేంద్రం ఏర్పాటు చేయగా, అదేవిధంగా కార్పొరేట్ ఏరియా అంటే కొత్తగూడెంలో కార్పొరేట్ ఏరియాలో 6 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా కొత్తగూడెం రుద్రంపూర్ ఏరియాలో కూడా దాదాపుగా 6 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఇల్లందు ఏరియాలో 3 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా, మణుగూరు ఏరియాలో 7 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా రామగుండం ఏరియా 1లో 11 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా, రామగుండం ఏరియా 2లో 6 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా రామగుండం ఏరియా 3లో కూడా 6 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా భూపాలపల్లి జిల్లాలోని భూపాలపల్లి ఏరియాలో 9 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. బెల్లంపల్లి ఏరియాలో 5 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయగా, మందమర్రి ఏరియాలో 11 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. శ్రీరాంపూర్ ఏరియాలో 15 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. మొత్తం మీద మనం చూసుకోవచ్చు 84 పోలింగ్ కేంద్రాలు కూడా అధికారులు అయితే ఏర్పాటు చేసినట్టు పరిస్థితిగా పడుతుంది. ఈ నెల 27వ తారీఖున అంటే ఎల్లుండి 27వ తారీఖున ఉదయం 7 గంటలకి పోలింగ్ ప్రారంభమవుద్దని చెప్పేసి కూడా ఇప్పటికే డిప్యూటీ లేబర్ కమిషనర్ చెప్పినట్టు పరిస్థితిగా పడుతుంది. ఎన్నికలు మొత్తం కూడా డిప్యూటీ లేబర్ కమిషనరే హ్యాండిల్ చేస్తున్నట్టు పరిస్థితిని మనం చూడొచ్చు. singareni ప్రధాన కార్యాలయం దగ్గర ఉన్నాం. ఇప్పటికే ఎన్నికలకు సంబంధించిన సామాగ్రి, ఈ పోలింగ్ కి సంబంధించిన ఏవైతే సామాగ్రి ఉంటుందో అదంతా కూడా ఇప్పటికే పోలింగ్ కేంద్రాలకైతే తరలించిన పరిస్థితిగా పడుతుంది. మనం చూడొచ్చు పోలింగ్ కి సంబంధించినటువంటి ఆ బాక్సులతో పాటు అలాగే బ్యాలెట్ పేపర్స్ కూడా ఇవన్నిటిని కూడా అధికారులు అయితే ఆ స్ట్రాంగ్ రూమ్లకు తరలించినటువంటి పరిస్థితి కనపడుతుంది. 6 జిల్లాల్లో జరుగుతున్నటువంటి ఈ ఎలక్షన్ కి దాదాపుగా సింగరేణికి సంబంధించిన ఎలక్షన్ లో దాదాపుగా 650 మంది ఎవరైతే ఎన్నికలకు సంబంధించి అధికారులు ఉన్నారో అధికారులు మొత్తం కూడా 650 మంది అది ఎన్నికల అధికారులు ఉన్నారని చెప్పేసి కూడా ఇంతకంటే ఎన్నిక సింగరేణికి సంబంధించిన సంస్థ చెప్పినట్టు పరిస్థితి కనపడుతుంది. ఈ 650 మంది మొత్తం కూడా ఈ 11 ఏరియాల్లో ఎన్నికలు మొత్తం కూడా వాళ్ళు నిర్వహించే విధంగా మొత్తం కూడా చూసుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. మనం చూడొచ్చు, ప్రధానంగా ఎన్నికల అధికారులుగా రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఉన్నట్టు పరిస్థితి కాబడుతుంది. దాంతోపాటు కొంతమంది సీనియర్ లెక్చరర్స్ తో పాటు హై స్కూల్ టీచర్స్ కూడా ఎన్నికల అధికారులుగా పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే పూర్తిగా మనం చూడొచ్చు, ఈ ఎన్నికల్లో ప్రధాన యూనియన్లు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దాని అనుబంధ కార్మిక సంఘం ఐఎన్టీయూసీ పోటీలో ఉంది. అంతేకాకుండా ఈ సిపిఐకి సంబంధించిన కార్మిక సంఘం ఏదైతే ఉందో దాని అనుబంధ కార్మిక సంఘం ఏఐటీసీ పోటీలో ఉంది. అంతేకాకుండా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి టీబీజీ కేసు ఏదైతే ఉందో అది కూడా పోటీలో ఉన్న పరిస్థితి కాబట్టి, అంతేకాకుండా బీజేపీ అనుబంధ కార్మిక సంఘం బీజేపీ అనుబంధ కార్మిక సంఘాలతో పాటు మరికొన్ని కార్మిక సంఘాలు కూడా ఎన్నికల పోటీ పడుతున్న.
Okay, right Naveen, దీని గురించి మళ్ళీ డిస్కస్ చేద్దాం, మీరు అలాగే ఉండండి, మళ్ళీ వస్తాం. నెక్స్ట్ వరంగల్ నుంచి కూడా మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునే ముందు ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Stay with us.
అందరింట్లో కొత్త నగలుండాలిగా.
రైట్, ఇక బ్యాక్ టు న్యూస్. డిసెంబర్ 27న ఎన్నికలు నిర్వహించాలని హైకోర్టు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇవాళకి ఎన్నికల ప్రచారం కూడా ముగుస్తుంది. సో మొత్తం మీద దీనికి సంబంధించి వరంగల్ నుంచి కూడా మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్, వరంగల్లో సిచ్యువేషన్ ఏంటి?
ఎస్ సునీత, సార్వత్రిక ఎన్నికల సమరం ముగిసి 20 రోజులు కూడా కాకముందుకే ఇక్కడ singareni ఎన్నికల నగారా మోగింది. దానికి సంబంధించి ప్రచారం కూడా హోరుగా జోరుగా పోటా పోటీగా కార్మిక గుర్తింపు సంఘాల కోసం జరిగిన దానికి కార్మికులకు మద్దతుగా ఆయా అనుబంధ సంఘాల రాజకీయ పార్టీల నేతలు, మంత్రులు, ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు కూడా పాల్గొన్న పరిస్థితి కనిపిస్తుంది. మరికోసం ఇప్పటికే ఆ ఎన్నికల ప్రచారం ముగిసింది 5 గంటలకు. ఈ రోజు నుంచి 27 ఉదయం 7 గంటల వరకు కూడా ఆ పోలింగ్ కు సంబంధించినటువంటి ఏర్పాట్లంతా కూడా అదే అధికారులు చేయనున్నారు. దీనికి singareni అధికారులతో పాటు జిల్లా కలెక్టర్లు, అక్కడ స్థానిక రెవెన్యూ అధికారులు, అదేవిధంగా కొంత experienced polling experienced election management కి సంబంధించిన టీచర్లను కూడా వినియోగించుకుంటున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఏర్పాట్లు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. 27 ఉదయం 7 గంటలకు పోలింగ్ ప్రారంభమవుతుంది, 5 గంటలకు ముగుస్తుంది. ఇది మొత్తం కూడా 13 ఏరియాలకు సంబంధించి పోలింగ్ కేంద్రాలున్నాయి.
ఒక చేత పట్టుకో.
అలా ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి భూపాలపల్లిలో 9 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అవన్నీ కూడా మైన్స్ పైన ఏర్పాటు చేశారు. ఒక కేంద్రం మాత్రమే ఇటు ఆఫీస్ జిఎం ఆఫీస్ అటాచ్డ్ ఉన్న ఎంప్లాయీస్ కోసం ఒక పోలింగ్ కేంద్రం మాత్రము భూపాలపల్లి టౌన్ లో, మిగతా 8 మాత్రం మైన్స్ మీద ఈ పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. ఎందుకంటే కార్మికులు అక్కడే ఓటేసి అక్కడికే వెళ్ళడానికి వీలుగా ఉంటుంది కాబట్టి మైన్స్ మీదనే ఈ యొక్క పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు సునీత. దీనికి సంబంధించి మొత్తానికి 5,350 మందికి పైగా భూపాలపల్లిలో ఈ యొక్క ఓటు హక్కును నమోదు చేసుకున్నారు. వీళ్ళంతా కూడా ఓటు వినియోగించుకోనున్నారు. దీనికోసం ఇప్పటికే అటు అధికార పార్టీ కాంగ్రెస్ కు సంబంధించిన అనుబంధ సంఘం అయినటువంటి ఐఎన్టీయూసీ తరఫున స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు విస్తృత ప్రచారం చేశాడు. ప్రతిరోజు నిత్యము కార్మికులతో మమేకమయ్యాడు. 3 షిఫ్ట్లకు వెళ్లేటువంటి కార్మికులతోటి 3 షిఫ్ట్ల వారీగా కూడా ప్రచారం చేసిన ఆ ప్రచార సరళి మనకు కనిపించింది. అయితే మొన్న సార్వత్రిక ఎన్నికలలో ఏదైతే కాంగ్రెస్ కమ్యూనిస్టు పార్టీలు పొత్తుతో పోటీ చేశాయి, కానీ singareni ఎన్నికలకు వచ్చేసరికి ఇక్కడ రివర్స్ జరిగింది. కేవలము కాంగ్రెస్ కమ్యూనిస్టుల మధ్యలోనే ఈ యొక్క తీవ్రమైన పోటీ నెలకొంది సునీత. ఎందుకంటే ఇక్కడ ఐఎన్టీయూసీ తో పాటు ఏఐటీసీఏ మాత్రమే ప్రధాన పోటీదారుగా కనిపిస్తుంది. గతంలో గెలిచినటువంటి టీబీజీకేఎస్ లో ఉన్నటువంటి ముఖ్య నేతలంతా కూడా ఆ ఇతర గుర్తింపు సంఘాలకు సంబంధించినటువంటి వలస వెళ్లడము, అదే వాళ్ళు కూడా కొంత నిరుత్సాహంగా ఉండడంతో అయితే టీబీజీకేఎస్ పూర్తిగా వెనుకబడిపోయింది. ఇక్కడ భూపాలపల్లిలో ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రతిపక్ష బీఆర్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు కూడా ప్రచారం చేసిన దాఖలాలు లేవు. కానీ ఒకరోజు మాత్రము మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఒక మైన్స్ మీదకి మాత్రం వెళ్లారు. అనంతరం అయితే కొంత సందిగ్ధం ఉండే పోటీ చేయాలా వద్దా అని మాజీ సీఎం కేసీఆర్ ఆదేశాల వరకు ఆగారు. ఆ ఎట్టకేలకు చివరిగా పోటీ చేయాలని అనుకున్న తరుణంలో అయితే అనంతరం గత 3 రోజుల తర్వాతనైతే హైకోర్టు జడ్జిమెంట్ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి బీఆర్ఎస్ ప్రచారం చేయలేదు. కానీ కాంగ్రెస్ మాత్రం కమ్యూనిస్టులు విస్తృత ప్రచారం చేశారు సునీత. ఈ రెండు ప్రధాన పోటీ.
రైట్ ప్రశాంత్, ఇక అలాగే ఉండండి. నెక్స్ట్ ఇక ఆదిలాబాద్ నుంచి మరిన్ని డీటెయిల్స్ శ్రీనివాస్ నుంచి తీసుకుందాం. శ్రీనివాస్, ఏంటి సిచ్యువేషన్? ఏదైతే మంచిర్యాల కానివ్వండి, అదేవిధంగా బెల్లంపల్లి, గోదావరి ఖనిలో సిచ్యువేషన్ ఏంటి దీనికి సంబంధించి?
ఏదైతే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఇటు కొమరంభీం జిల్లాలోని ఏదైతే ఆ బెల్లంపల్లి డివిజన్ కానీ, ఇటు మందమర్రి డివిజన్, శ్రీరాంపూర్ డివిజన్, మూడు డివిజన్లలో కూడా పోటా పోటీగా ఎన్నికల ప్రసారంలో ఇటు ఏదైతే యూనియన్ కు సంబంధించిన నాయకులు, ఇటు ఆ పార్టీకి సంబంధించిన లీడర్లు కూడా పాల్గొనడం జరిగింది. ఏదైతే ఆ కాంగ్రెస్ పార్టీ సార్వత్రిక ఎన్నికల తర్వాత మినీ సంగ్రామంగా పిలుచుకున్నటువంటి ఎన్నికలకు నెల రోజుల లోపట్లే ఈ సంగ్రామానికి గంట మోగిన నేపథ్యంలో కూడా ఇప్పటికే ఏదైతే గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ప్రతి మైన్ దగ్గరికి వెళ్లి గేటు మీటింగ్లు నిర్వహించారు. ఆ సంఘానికి అనుబంధంగా ఉన్నటువంటి సంఘానికి ఏదైతే ఏఐటిసికి ఇటు ఓట్లేసి గెలిపించాలని కూడా ఎమ్మెల్యేలు ఏదైతే singareni సంబంధించిన కార్మికులను కోరడం జరిగింది. ఇప్పటికీ 13 సంఘాలు పోటీలో ఉన్నప్పటికీ మాత్రం 3 సంఘాల మధ్యనే బలమైన పోటీ నెలకొంది. దాంట్లో ముఖ్యంగా 2 సంఘాల మధ్యనే ఏదైతే ఐఎన్టీయూసీ కానీ ఏఐటీయూసీ కానీ ఈ 2 సంఘాల మధ్యనే నిజమైన పోటీ కూడా కొనసాగుతుంది. సార్వత్రిక ఎన్నికల్లో మాత్రం ఈ రెండు ఇటు ఎర్రజెండా పార్టీలు కానీ ఇటు కాంగ్రెస్ పార్టీ పొత్తులో భాగంగా కూడా పోటీ చేసే నేపథ్యం, కానీ సింగరేణిలో కూడా కలిసి పోటీ చేస్తారన్న ఊహాగానాలు వెళ్ళినప్పటికీ కూడా ఈ singareni ఎన్నికల్లో మాత్రం వేరువేరుగా పోటీ చేస్తున్నారు. ఈ పోటీలో మాత్రం ఈ రెండు సంఘాల మధ్యనే బలమైన పోటీ నెలకొంది. ఇప్పటికే కొంతవరకు అయితే ఏఐటీసీకి ఏదైతే ఎర్రజెండా పార్టీలకు singareni కార్మికులలో బలమైన నమ్మకం ఉంటుంది. ఇప్పటికీ దానికి 2 సార్లు పట్టం కట్టారు కాబట్టి ఈసారి ఎలాగైనా వారే ఆ singareni లో గెలుపొందాలనే లక్ష్యం కొద్ది వాళ్ళు పనిచేశారు. ఇటు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుపొందిన తర్వాత ఈ ఎన్నికలు మొదటిసారి జరుగుతున్నాయి కాబట్టి ఐఎన్టీయూసీ కూడా ఈసారి ప్రసారంలో జోరు పెంచింది. వాళ్ళ ఎమ్మెల్యేలకు సంబంధించి ఈ డివిజన్ లో singareni ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలలో కూడా అందరూ కాంగ్రెస్ వారే కావడంతో కూడా ఇటు గోదావరిఖని కానీ రామగుండం కానీ ఇటు మంచిర్యాల, శ్రీరాంపూర్, బెల్లంపల్లి, గోలేటి ఈ డివిజన్లలో కూడా ఎమ్మెల్యేలు పోటీలో పాల్గొన్నారు. పోటీలో ఎమ్మెల్యేలు ప్రసారంలో పాల్గొన్నారు. ఆ కార్మికులకు ఏదైతే కావాలన్నారో ఇది సార్వత్రిక ఎన్నికలలో ఏదైతే 6 గ్యారంటీ పథకాలతోటి వెళ్ళారో ఇటు సింగరేణిలో కూడా మేనిఫెస్టో పెట్టుకొని 6 గ్యారంటీ పథకాలు ఇస్తామని చెప్పేసి కూడా వెళ్ళారు. ఏదైతే ముఖ్యంగా ఏదైతే మెడికల్ అన్ఫిట్లు ఇది ఏదైతే ఉందో మెడికల్ అన్ఫిట్లకు సంబంధించి గతంలో ఉన్నటువంటి టీఎస్బీకే సాయంలో కూడా 6 నుంచి 10 లక్షల వరకు ఒక అన్ఫిట్ కోసం డబ్బులు డిమాండ్ చేసేవారు. దాంట్లో భాగంగా కొందరు సంబంధించిన టీఎస్బీకేఎస్ నాయకుల పైన చాలా ఆరోపణలు వచ్చాయి. అక్రమ ఆస్తులు కానీ ఈ ప్రతిదీ పైరవులు అని వచ్చాయి. ఈసారి టీబీ కేసు పోటీ లేదని చెప్పారు. ఆ తర్వాత యూటర్న్ తీసుకొని మళ్ళీ పోటీలు ఉన్నప్పటికీ కూడా ముఖ్య నేతలు ఎవరు టీజీబీ కేసు నుంచి లేకపోవడం, చాలా మంది వలసలు వెళ్ళిపోవడం కూడా జరిగింది. కాబట్టి ఆ టీజీబీ కేసు పోటీలో నామాత్రం ఉందని కూడా చెప్పొచ్చు. కాంగ్రెస్ పార్టీ దాన్నే బలంగా చూసుకొని ఈసారి ఏదైతే కార్మికులకు సంబంధించిన ప్రతి కార్మికునికి ఏదైతే ఇల్లు కట్టుకోవడానికి 250 గజాల ఇంటి స్థలంతో పాటు 25 లక్షల రుణం అంటే రుణం ఏదైతే వడ్డీ లేని రుణం ఇస్తామని చెప్పడము, మెడికల్ అండ్ ఫీట్లు ఏదైతే స్వచ్ఛందంగా నిర్వహిస్తాం, ఏదైతే డబ్బులు ఖర్చు కాకుండా స్వచ్ఛందంగా నిర్వహిస్తామని ఇలాంటి హామీలతోటి ప్రజల వద్దకు వెళ్ళారు. కాబట్టి ఈసారి ఐఎన్టీయూసీకి ఇటు ఎక్కువ బలం ఉందని చెప్పొచ్చు. అధికార పార్టీకి సంబంధించిన యూనియన్ కాబట్టి అటు ఒక పార్టీ, ఇటు లెఫ్ట్ పార్టీలకు సంబంధించిన కార్మికులు ఎప్పుడు ఆకర్షణగా ఉంటారు. ఆ కార్మిక క్షేత్రాలలో కూడా ఈ ఎర్రజెండా పార్టీలకు వెళ్ళలేని బలం ఉంటుంది. కాబట్టి ఇది ఇప్పటి వరకే ఈ జరిగిన సంగ్రామంలో సింగరేణిలో ఇప్పటికీ 7 సార్లు జరిగితే దాంట్లో 2 సార్లు ఈ లెఫ్ట్ పార్టీలు కైవసం చేసుకున్న నేపథ్యం కూడా కొనసాగుతుంది. అలాంటి నేపథ్యంలో కూడా ఈసారి ఎలాగైనా మళ్ళీ లెఫ్ట్ పార్టీల ఎర్రజెండాను ఎగరేయాలి, కార్మికులకు సంబంధించిన హక్కులు సాధించుకోవాలంటే మేము ఎర్ర జెండాని ఎగరేస్తాం, కార్మికుల హక్కులు సాధించుకుంటామని వీళ్ళు కూడా ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇటు ఏదైతే వాసిరెడ్డి సీతారామయ్య గాని, ఇటు జనక ప్రసాద్ గాని పోటా పోటీగా కూడా మైన్ల దగ్గర ప్రసారాలు నిర్వహించారు. ఇటు టీబీకి సంబంధించిన అయితే ముఖ్య నాయకులు ఎవరు మాత్రం పాల్గొనలేదు, ప్రసారాల్లో వెళ్ళకపోవడంతో వాళ్ళు వెనకంజలు ఉన్నారని చెప్పొచ్చు. ముఖ్యంగా మూడు పార్టీలు ప్రధానంగా ఉన్నప్పటికీ కూడా రెండు పార్టీల మధ్యనే పోటీ నెలకొంది. ఇటు బెల్లంపల్లి డివిజన్ కానీ, మందమర్రి డివిజన్ కానీ, ఇటు శ్రీరాంపూర్ డివిజన్ కానీ. గతంలో చూసుకుంటే ఇటు ఈ డివిజన్లలో కూడా ఇటు టీజీబీకే గట్టి పోటీ ఇచ్చింది. గట్టి పోటీలో భాగంగా కూడా ఏఐటీసీ గట్టి పోటీలో ఉండే మందమర్రి డివిజన్ లో కూడా వారు ముందంజలో కూడా రావడం జరిగింది. కొన్ని మైన్ల మీద ఏదైతే ఏఐటీసీకి సంబంధించి ఎక్కువ ఓట్లు కూడా రావడం జరిగింది.
Okay,
అక్కడ పిట్ సెక్రటరీలు వాళ్ళు రావడం జరిగింది. కాబట్టి ఈసారి ఏఐటీసీ జెండా ఎగరేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పవచ్చు సునీత.
రైట్ రైట్ శ్రీనివాస్, ఇక అలాగే ఉండండి. నెక్స్ట్ ఇక నవీన్ దగ్గరకు వెళ్దాం. నవీన్, ఏంటి సిచ్యువేషన్? ప్రధానంగా చూసుకున్నట్లయితే అక్కడ ఐఎన్టీయూసీకి ఎక్కువగా కాంగ్రెస్ నేతలు కానివ్వండి, మంత్రులు, ఎమ్మెల్యేలు అక్కడికి రావడము, మరోపక్క ఈ రోజు ఉదయం కూడా కాంగ్రెస్ నేతలకి పోలీసులకు మధ్య ఘర్షణ జరగడం, ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఎస్, మనం చూడొచ్చు యాక్చువల్గా ఈ రోజు ప్రచారం ముగిస్తుంది. ఈ రోజు మాత్రమే అధికార పార్టీకి సంబంధించి కానీ లేకపోతే సిపిఐకి సంబంధించినటువంటి పార్టీ నాయకులు కానీ, అంటే ఎవరైతే ఎమ్మెల్యేల స్థాయి వాళ్ళు ఎవరు కూడా ప్రచారానికి ఇన్ని రోజులు రాలేదు.
టైం చూపెట్టు.
చివరి రోజు ప్రచారం కొన్ని గంటల్లో ముగిస్తున్నాగా మొత్తం కూడా దీనికి సంబంధించి ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ఏదైతే ఉందో 4 సంబంధించినటువంటి రేటు కొత్తగూడెంతో పాటు ఇల్లందు, అదేవిధంగా మనుగూరుతో పాటు సత్తుపల్లి ఈ ప్రాంతంలో జిల్లాకు చెందినటువంటి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నాడు ఈ సింగరేణికి సంబంధించిన ఎన్నికల్ని. ఉదయం నుంచి కూడా తను ప్రచారం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కాబట్టి, ఎందుకంటే అధికార పార్టీ అనగానే ఖచ్చితంగా దానికి అనుబంధ కార్మిక సంఘం ఏదైతే ఉందో దానికి కొద్దిగా ఊపు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే మనం చూడొచ్చు టీబీజీ కేసు గతంలో మొన్నటిదాకా కూడా పోటీ చేయట్లేదని చెప్పేసి చెప్పడంతో కూడా అందులో ఉన్నటువంటి కీలక నేతలు మొత్తం కూడా, ఎందుకంటే మొన్నటిదాకా గుర్తింపు సంఘంగా టీబీజీ కేసు ఉంది, దాంట్లో ఉన్నటువంటి కీలక నేతలతో పాటు కొద్దిగా కేడర్ కూడా మొత్తం కూడా ఐఎన్టీసీలకి పోయినట్టు పరిస్థితి కాబడుతుంది. దీని నేపథ్యంలోనే దాన్ని అంటే ఐఎన్టీయూసీ బలపడుతుందని చెప్పేసి కూడా వెంటనే కూడా ఇక్కడ ఏఐటీసీ కూడా బలంగా ఉంది. అయితే ఏఐటీసీ వెంటనే ఆ స్థానిక ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కూడా తన ప్రచారం ఈ రోజే మొదలుపెట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఇద్దరు ఇటు మంత్రితో పాటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మంత్రితో పాటు ఇక్కడ కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు ఒకే చోట ఒకే సమయానికి ప్రచారం చేయడానికి సింగరేణి ప్రధాన కార్యాలయం దగ్గరికి వచ్చారు. అక్కడ కొద్దిగా ఇబ్బంది కలిగింది. అక్కడ ఇరు వర్గాలకి ఏదైతే ఉందో ఇటు ఏఐటీసీ వాళ్ళకి అదేవిధంగా ఐఎన్టీయూసీ వాళ్ళకి ఇద్దరు కార్మిక సంఘ నేతల మధ్య అయితే తోపులాట జరిగినటువంటి పరిస్థితి కాకపోతే కొద్దిగా ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది.
ఇప్పుడు నవీన్, ఇక్కడ ప్రధానంగా తలెత్తుతున్న ప్రశ్న ఏంటంటే కూడా తెలంగాణలో కాంగ్రెస్ అదేవిధంగా లెఫ్ట్ పార్టీలు కూడా ముందుగానే మాట్లాడుకొని కలిసి వెళ్ళాయి, ఉమ్మడిగా వెళ్ళాయి, ఇప్పుడు ఉమ్మడిగా కూడా ఉన్నాయి.
ప్రధాన
అయితే ఇప్పుడు అక్కడ సింగరేణిలో పరిస్థితి ఎందుకు అంత భిన్నంగా ఉంది?
ఎస్, సింగరేణి కొత్తరికే ఇది అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సింగరేణిలో singareni సంబంధించి 6 జిల్లాల్లో విస్తరించింది. తెలంగాణకే ఆయుపట్టుగా ఉన్నది singareni పరిశ్రమ. అయితే singareni పరిశ్రమలో ఎన్నికలు అంటేనే పెద్ద కోలాహలంగా ఉంటుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో అతి కోట్ల రూపాయల బిజినెస్ టర్న్ ఓవర్ చేసేది తెలంగాణ గుండెకాయ ఈ singareni. అయితే సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు అనగానే ఇండివిజువల్గా పోతున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఎందుకంటే మామూలుగా ఎన్నికలకు మనం చూడొచ్చు, మొన్నటిదాకా సిపిఐ కాంగ్రెస్ పొత్తులో ఉంది, వాళ్ళు పొత్తులో ఉండి పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల కొత్త మాత్రం ఇండివిజువల్గా చేస్తామని ముందే చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. ఏ కార్మిక సంఘానికి సంబంధించి ఇటు అధికార పార్టీలో ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీ కానీ అటు సిపిఐ ఆ కార్మిక సంఘం కానీ, ఈ రెండు కార్మిక సంఘాలు వేరువేరుగా పోటీ చేస్తున్నట్టు పరిస్థితిగా పడుతుంది. పూర్తి స్థాయిలో వీళ్ళిద్దరికే ప్రధాన పోటీ ఉంటుంది. ఎందుకంటే ఈ ఏరియాలో దాదాపుగా 11 ఏరియాలో జరుగుతున్న ఎన్నికలకు, 6 జిల్లాల్లో జరుగుతున్న ఎన్నికలకి ఈ రెండు పార్టీలకు సంబంధించి సిపిఐను కాంగ్రెస్ మధ్య ట్రేడ్ యూనియన్ల మధ్యనే తీవ్రమైన పోటీ ఉన్నట్టు పరిస్థితి కాబట్టి ఈ నేపథ్యంలో వీళ్ళిద్దరు కూడా ఇండివిజువల్గా చేస్తామని చెప్పేసి చెప్పినట్టు పరిస్థితి కాబట్టి, ఎందుకంటే singareni ఆ ఎన్నికలంటే ఆషామాషి కాదు, ఆడ గుర్తింపు సంఘంగా ఆ ఎన్నికబడుతుంది. ఎక్కువ ఏరియాలు ఎవరైతే గెలుస్తారో, ఎక్కువ ఓట్లు ఎవరికైతే వస్తాయో కానీ వాళ్ళు ఖచ్చితంగా గుర్తింపు సంఘంగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఎవరికి వాళ్ళు మాకు పట్టు ఉందని చెప్పేసి పూర్తి స్థాయిలో మేము ఇండివిజువల్గా వెళ్తామని చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే దీనికి పొత్తులో సిపిఐ మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోనున్నది. కాంగ్రెస్ కూడా పెద్దగా వాళ్ళు ఏం కూడా ఈ పొత్తు కావాలని కూడా చెప్పలేదు. ఎందుకంటే ఈ ఎన్నికలకు సంబంధించి పూర్తిగా ఇండివిజువల్గా పోతామని చెప్పినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే మొన్నటి దాకా మనం చూడొచ్చు, ఏఐటీసీ కొన్ని ఏరియాల్లో గెలిచినట్టు పరిస్థితి కాబడుతుంది. ఐఎన్టీయూసీ పూర్తి స్థాయిగా కూడా బలహీన పడింది. ఎప్పుడైతే బలహీన అంటే ఎప్పుడైతే ప్రభుత్వం నుంచి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం కోల్పోయిందో అప్పటి నుంచి కూడా ఐఎన్టీయూసీ మొత్తం పూర్తి స్థాయిలో కూడా బలహీన పడినట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే మొన్న బీఆర్ఎస్కి సంబంధించినటువంటి టీబీజీ కేసు పోటీ చేయట్లేదని చెప్పడంతో అక్కడ ఉన్నటువంటి లీడర్లు ఎవరైతే ఉన్నారో, ఎందుకంటే మొన్న 10 సంవత్సరాల దాకా ఇప్పుడు మొన్న ప్రజెంట్ కూడా ఇప్పుడు గుర్తింపు ఎన్నికలు జరుగుతున్నాయి, ఈ ఇప్పటి వరకు కూడా ఉన్నది టీబీజీ కేసు. అయితే దీంట్లో ఉన్నటువంటి కీలక నేతలతో పాటు ఎవరైతే సింగరేణిలు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఐఎన్టీయూసీ వైపు వెళ్ళిన పరిస్థితి కాబట్టి, ఎందుకంటే ప్రస్తుతానికి ప్రభుత్వం ఉంది, అధికార పార్టీలో ఉంది కాబట్టి ఖచ్చితంగా మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సింగరేణికి సంబంధించి మనం చూడొచ్చు, గడిచిన 10 సంవత్సరాల్లో కూడా ఎక్కడ కూడా కొత్త బావుల ఊసులేని పరిస్థితి కాబడుతుంది.
ఓకే
అంతేకాకుండా కార్మికుల సంఖ్య కూడా దాదాపుగా 50,000 మంది ఉన్న కార్మికులు ఇప్పుడు దాదాపుగా 39,800 పైచిలుకు కార్మికుల సంఖ్య తగ్గిపోయినట్టు పరిస్థితి కాబట్టి, అయితే కాంగ్రెస్ 6 గ్యారెంటీలతో కూడా సింగరేణిలో పోటీ చేస్తుంది. ఎందుకంటే సాధారణ ఎన్నికలు కూడా 6 గ్యారెంటీలు పెట్టింది. అదేవిధంగా singareni election కూడా ఐఎన్టీయూసీ 6 గ్యారెంటీలతో వచ్చింది. పూర్తి స్థాయిలో కూడా singareni ఎలక్షన్లో పట్టు సాధించడానికి 6 జిల్లాల్లో తమ బలం మళ్ళీ మరొకసారి నిరూపించుకోవడానికి గుర్తింపు సంఘంగా గెలవడానికి అయితే పూర్తి స్థాయిలో కూడా కీలక పాత్ర పోషిస్తుందని చెప్పుకోవచ్చు.
ఓకే నవీన్ అలాగే ఉండండి. నెక్స్ట్ ప్రశాంత్, కమింగ్ టు ప్రశాంత్, ఏంటి వరంగల్లో సిచ్యువేషన్? కేవలం 13 యూనియన్ల మధ్యనే ఉందా? అంటే 13 యూనియన్లు పోటీలో ఉన్నా కూడా కేవలం 3 పార్టీల మధ్యనే ఉందా? 3 అనుబంధ పార్టీలు, లేదంటే కేవలం కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఐఎన్టీయూసీకి ఎక్కువగా హైప్ ఉందా? ఏంటి సిచ్యువేషన్?
ఎస్ సునీత, అదే గత అధికారంలో ఉన్న బీఆర్ఎస్ 9.5 ఏళ్ల పాలనలో కూడా భూపాలపల్లి ఏరియాలో మాత్రము ఐఎన్టీయూసీ జెండా పాతింది. ఈసారి కూడా ఐఎన్టీయూసీ జెండా పాతింది. ఎందుకంటే ఇక్కడ ముఖ్యమైన నాయకులు ఐఎన్టీయూసీకి భూపాలపల్లి పైన ఇక్కడ అత్యంత కీలకంగా కార్మికులకు ఇళ్లవేళలా అందుబాటులో ఉండే నాయకత్వం ఉంది కాబట్టి ఈసారి కూడా ఐఎన్టీయూసీకి అయితే కొంత మొగ్గు చూపే అవకాశం కనిపిస్తుంది. కానీ ఏఐటీయూసీతో నుంచి అయితే తీవ్ర పోటీ కూడా కనిపిస్తుంది. అదే గతంలో జరిగినటువంటి ఎన్నికలలో ఓవరాల్ గా చూస్తే టీబీజీకేఎస్ గెలిచినప్పటికీ కూడా భూపాలపల్లిలో మాత్రము ఐఎన్టీయూసీకే పట్టం కట్టారు కార్మికులు. అయితే ఈసారి కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి నేరుగా మరొకసారి అయితే ఐఎన్టీయూసీకే కనిపిస్తుంది. ఇప్పటికీ మనకున్న ప్రాథమిక సమాచారం అయితే ఆ పోటాపోటీగా ఏఐటీయూసీతో పాటు ఐఎన్టీయూసీ పోటాపోటీ ప్రచారం నిర్వహించినప్పటికీ కూడా ఆ ఐఎన్టీయూసీకి కొంచెం మెరుగైన ఫలితం వచ్చే అవకాశం ఉంది. అయితే టీబీజీకేఎస్ పోటీలో ఉన్నప్పటికీ కూడా ఇక్కడ బీఆర్ఎస్ స్థానిక మాజీ ఎమ్మెల్యే కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ముఖ్య నేతలు ఎవరు కూడా ప్రచారంలో కావచ్చు, కార్మికులను ప్రసన్నం చేసుకున్న విషయంలో వెనుకబడిపోయారు సునీత. దీంతో అయితే టీబీజీకేఎస్
అంటే ఇప్పుడు ప్రశాంత్, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కూడా బీఆర్ఎస్ అనుబంధ సంఘమైన ఏదైతే టీబీజీకేఎస్ లైట్ తీసుకుందంటారా వరంగల్లో?
ఎస్ సునీత, ఎందుకంటే ఆ గత ఎన్నికలతో పోల్చుకుంటే ఈసారి ఎన్నికలలో ఐఎన్టీయూసీ మేనిఫెస్టో పెట్టుకొని స్థానిక ఎమ్మెల్యేను మైన్స్ పీకి 3 షిఫ్ట్ల వారీగా ప్రచారాన్ని ముమ్మరంగా చేస్తున్న సమయంలో కూడా ఆ బీఆర్ఎస్ నేతలు కానీ బీఆర్ఎస్ అనుబంధ టీబీజీకేఎస్ ముఖ్య నేతలు ఎవరు కూడా భూపాలపల్లి మైన్స్ మీదకి ప్రచారంలోకి అయితే ఇప్పటి వరకు రాలేదు సునీత. ఆల్రెడీ ప్రచారం కూడా ముగిసింది. సో ఇప్పటి వరకు అయితే కార్మికులను ప్రసన్నం చేసుకున్న దాఖలాలు కనిపించట్లేదు కాబట్టి కొంత వెనుకబడ్డట్టయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే 27 ఉదయం 7 గంటల కంటే బుధవారం ఉదయం 7 గంటలకు ప్రారంభమయ్యే పోలింగ్ ఇది రహస్య బ్యాలెట్ ఓటింగ్ పద్ధతిలో జరుగుతుంది సునీత. సో అక్కడ కార్మికులు ఎవరికి ఎలా పట్టం కడతారనేది ఎవరికి తెలియదు, అంతుపట్టని విషయంగానే ఉంటుంది కాబట్టి రహస్య బ్యాలెట్ పద్ధతిలో ఈ యొక్క పోలింగ్ జరుగుతుంది కాబట్టి కార్మికులు తమ యొక్క ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకునే విధంగా అయితే ఇప్పటికైతే ఏర్పాట్లు ముమ్మరంగా చేశారు.
ప్రశాంత్, ఇప్పుడు ఏదైతే
ప్రచార
2 minutes.
Congress అధికారంలోకి రావడానికి 6 గ్యారంటీలు ఏ రకంగా అయితే తీసుకొచ్చిందో అదే రకంగా ఇప్పుడు ఐఎన్టీయూసీ కూడా గ్యారంటీలు అక్కడ తీసుకొచ్చిందా? అండ్ దీనికి తగ్గ మరి ఫైట్ ఏఐటీయూసీ ఏ రకంగా ఇవ్వబోతుంది?
ఎస్ సునీత, ఏదైతే కాంగ్రెస్ గెలుపు ఫార్ములా తెలంగాణ సార్వత్రిక ఎన్నికల్లో 6 గ్యారంటీలను వినియోగించుకున్నారో అదే ఫార్ములాను సింగరేణి ఎన్నికలలో కూడా వినియోగించుకున్నారు. ఎందుకంటే 40,000 మంది అతిపెద్ద కార్మిక సంఘంగా ఉన్నటువంటి జాతీయ సహజ సంపదగా సింగరేణిని నల్ల బంగారంగా కొలుస్తారు కాబట్టి అక్కడ ఖచ్చితంగా మన రిప్రజెంటేషన్ ఉండాలి, మన కార్మికులు ఉంటేనే సత్వర న్యాయం జరుగుతుందని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వము 6 గ్యారంటీల మేనిఫెస్టోను ఇక్కడ కార్మికులకు ఇక్కడ కూడా విడుదల చేసింది. ఆ 6 గ్యారంటీల పథకం ద్వారానే ముఖ్యంగా వెళ్ళింది. ఏదైతే గతంలో మెడికల్ అన్ఫిట్ ఉద్యోగాలు ఉన్నాయో వాటితో పాటు సొంత ఇంటి నిర్మాణం పైన మాత్రము ఖచ్చితమైన గ్యారంటీలు ఇచ్చింది. అదేవిధంగా మెడికల్ అండ్ ఫిట్స్ ఉద్యోగాలు మరియు టీఏ డిఏలు వాటా ఏదైతే సహజంగా వచ్చేటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు కార్మికుల వాటాను కూడా ప్రతి 6 నెలలకు క్వార్టర్స్ 3 నెలలకు ఒకసారి విడుదల చేసే విధంగా ఇలాంటి 6 గ్యారంటీలతో ఐఎన్టీయూసీ విస్తృత ప్రచారం చేసింది, ప్రతి కార్మికుడిని తట్టింది సునీత. సో ఏఐటీసీ కూడా అలాంటి మేనిఫెస్టోనే, కానీ ఓవరాల్ గా వాళ్ళు గత కొద్ది కాలంగా ఏదైతే గతంలో 2 సార్లు ఎలా విధంగా అధికారంలోకి వచ్చారో ఈసారి కూడా కింది స్థాయి గ్రౌండ్ లెవెల్ ఉన్నటువంటి సమస్యలను లోతుగా పెట్టారు. కానీ ఓపెన్ కాస్ట్ల మీద కావచ్చు, ప్రస్తుతం కొంత కార్మికులను తగ్గించుకుంటూ వస్తుంది సింగరేణి సంస్థ. గతంలో 50,000 మంది కార్మికులు ఉంటే ఇప్పుడు 39,000 మందికే పరిమితమైన పరిస్థితి, 11,000 ఉద్యోగాల కోత జరిగింది సునీత. దీని మీద మాత్రం ఏఐటీసీ ఎక్కువ ఫోకస్ చేసింది. ఇలాంటి కోత మరొకసారి విధించే అవకాశం ఉంది. సో బీజేపీ మీద మేము పోటీ చేయాల, పోరాటం చేయాలంటే కమ్యూనిస్టులకే సాధ్యమని కూడా వాళ్ళు బలంగా చెప్పారు సునీత.
ఓకే రైట్ ప్రశాంత్, అలాగే ఉండండి. ఇక శ్రీనివాస్, కమింగ్ టు you, ఏంటి అసలు ఆదిలాబాద్ లో సిచ్యువేషన్ ఏంటి? అక్కడ కూడా ఐఎన్టీయూసీ కి సంబంధించి కాంగ్రెస్ నేతలు అక్కడికి వచ్చి ప్రచారం చేస్తున్నారు. మరోపక్క చూసుకున్నట్లయితే ఏఐటీయూసీ కూడా తగ్గ ఫారిస్తుంది. మరి ఇప్పుడు చూసుకుంటే ఎందుకు బీఆర్ఎస్ లైట్ తీసుకుందా? అక్కడ కూడా సిచ్యువేషన్ అలాగే ఉందా, లేదంటే దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఏదైతే సార్వత్రిక ఎన్నికలలో కూడా ఇటు బీఆర్ఎస్ డీలా పడిపోవడము, అధిక సీట్లు గెలుపొందకపోవడం కూడా అదొక సమస్యగా ఉండొచ్చు. ఏదైతే 10 సంవత్సరాలుగా కూడా 2 సార్లు టీజీబీకేఎస్ ఎన్నికలలో గెలుపొందింది. ఆ తరుణంలో మాత్రం ఇక్కడ ఉన్న ఏదైతే టీజీబీకేఎస్ లీడర్లు అక్రమ సంపాదనలు కానీ, ఆ మైన్ల దగ్గర అహంకారి ధోరణి కానీ, ఒక సింగరేణి ఉద్యోగి ఒక కోటర్ అంటే వారికి రావాల్సిన కోటర్ రావాలన్నా కూడా అక్కడ ఏరియాకు సంబంధించిన ఎవరైతే సెక్రటరీ ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ రికమెండేషన్ కానీ, అక్కడ ఉన్న ఏదైతే బలంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే వాళ్ళు చెప్తే తప్ప ఒక కోటర్ కూడా శాంక్షన్ కాని పరిస్థితి. అలాగే ఇప్పుడు ఎక్కువ మంది యువకులు ఓటర్లుగా మారారు. ఎక్కువ మంది సింగరేణిలో ఏదైతే మెడికల్ అండ్ ఫీల్డ్ ద్వారా వాళ్ళ కొడుకులు కానీ, అల్లుళ్ళు కానీ, కూతుర్లు కానీ ఈ రోజు ఉద్యోగాలు వచ్చారు. ఎక్కువ మంది యువతకు మొదటిసారి కూడా ఈసారి ఓటు నమోదైంది. అలాంటి వాళ్ళు కూడా ఎక్కువ వాళ్ళు మెడికల్ అన్ఫిట్లలో మాత్రం డబ్బులు పెట్టే అన్ఫిట్ చేసుకున్నారు. ఇది బహిరంగ చెప్పుకోదగిన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే వాళ్ళ తల్లిదండ్రులు ఏదైతే ఎక్కువగా మెడికల్ అన్ఫిట్ కావాల్సింది, ఇదే టీజీబీ కేసు హయాంలో ఒక 5 నుంచి 8 లక్షలు 9 లక్షల రూపాయలు ఆ మెడికల్ అన్ఫిట్ కు అంటే బ్రోకర్ల ద్వారా ఆ డబ్బులు చెల్లించుకొని మెడికల్ అన్ఫిట్ అయ్యి మళ్ళీ వాళ్ళ ఉద్యోగంలో వాళ్ళ వారసులు చేరారు. అలాంటి వారందరికీ కూడా టీజీబీ కేసు మీద ఈ రోజు కోపంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే టీజీబీ కేసు ఇది ముందుగానే గ్రహించింది. ఎందుకంటే సార్వత్రిక ఎన్నికలలో ఓడిపోవడం, ఇప్పుడు ప్రభుత్వం కూడా కోల్పోవడం జరిగింది. ఈ సంవత్సరం టీజీబీ కేసు కనుక పోటీలో ఉంటే వారికి ఆ చుక్కెదురైందనే నేపథ్యంలో కూడా ఏదైతే ఎన్నికలు బహిష్కరిస్తాము, ఎన్నికలలో మేము పోటీ చేయమని చెప్పారు. ఆ తర్వాత పరువు కోసం మళ్ళీ గౌరవాధ్యక్షురాలైనటువంటి కవిత మళ్ళీ మేము ఎన్నికలలో పోటీ ఉన్నప్పటికీ కూడా దానికి సంబంధించిన మెయిన్ అధ్యక్షులు కానీ, జనరల్ సెక్రటరీ కానీ, మెయిన్ నాయకులు ఇటు జనక ఏదైతే ఉన్నారో ఒక మల్లయ్య గాని, ఏదైతే రాజిరెడ్డి గాని వీళ్ళంతా కూడా రాజీనామాలు చేసి ఈ రోజు కామ్గా కూర్చున్నారు. వారు ప్రసారంలో భాగంగా కూడా వీడియో కాల్ ద్వారా మాత్రం వీడియోలలో పెట్టి సోషల్ మీడియాలో మాత్రమే మీ ఆత్మసాక్షిగా మీరు ఓట్లు వేయాలన్న ఉద్దేశం కొద్ది చెప్తున్నారు. కానీ ప్రత్యేక మేనిఫెస్టో అంటూ టీజీబీకేఎస్కి ఏం లేదు. కానీ ఈ 10 సంవత్సరాలలో singareni కార్మికుడు ఏదైతే కోల్పోయాడో అది ఏదైతే ఇటు ఐఎన్టీయూసీ కానీ ఏఐటీయూసీ కానీ ఇది గ్రహించి కార్మికులు ఏదైతే కోరుకుంటున్నారో వారికి సంబంధించిందే మేనిఫెస్టోగా వీళ్ళు రిలీజ్ చేశారు. కార్మికులు అయితే ఏదైతే కోరుకుంటున్నారో అది చేస్తామని ఇటు ఏదైతే ఏఐటియుసి ఇటు 6 గ్యారంటీ పథకాలను కానీ ఐఎన్టీయూసీకి సంబంధించిన మేనిఫెస్టో ద్వారా singareni కార్మికుడు ఏదైతే కోరుకుంటున్నారో వారి హక్కులు ఏం కావాలో అది మేనిఫెస్టోగా పెట్టుకొని ఓటు ద్వారా వెళ్తున్నారు. కాబట్టి ఈ రెండు పార్టీలకే ఆ కార్మికులు మొగ్గు చూపే అవకాశం ఉంది. ఇక్కడ ఏదైతే బెల్లంపల్లి డివిజన్ కానీ, మందమర్రి డివిజన్ కానీ, శ్రీరాంపూర్ డివిజన్ కానీ, ఇటు రామగుండం డివిజన్ కానీ ఈ డివిజన్లలో కూడా ఎక్కువ ఓటర్లు కూడా ఈ టీజీబీ కేసుకు నాయకులు అందరూ కాలైపోవడము, ఉన్న వాళ్ళు మాత్రం వేరే యూనియన్లు జాయిన్ అవ్వడము, ఇటు టీజీబీ కేసు మొత్తం కాలైపోయింది.
Right,
ఇక్కడ ఐఎన్టీయూసీ కానీ ఏఐటీయూసీ కానీ రెండు బలంగా ఉన్నాయి.
okay
ఆ పోటా పోటీగా కూడా ప్రసారాలు నిర్వహించుకున్నారు. ఇటు ఏదైతే కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా ఉన్న ఎమ్మెల్యేలు అందరూ మాత్రం గేట్ మీటింగ్లు మైన్ల మీద కానీ వర్క్ షాప్లకు వెళ్ళి కూడా ఇటు గేట్ మీటింగ్లు నిర్వహించారు. ఇటు సిపిఐ పార్టీకి సంబంధించి మాత్రం AITC ఇటు కార్మికులు ఇప్పటికే గత ఎన్నికలలో కూడా టఫ్ ఫైట్ ఇచ్చారు టీజీబీ కేసుకు.
okay
ఈసారి tough fight ఇస్తూ
okay right Srinivas, thank you for the update. Thank you Prashanth, thank you for the updates. And Naveen, thank you so much. So మొత్తం మీద చూసుకున్నట్లయితే డిసెంబర్ 27న ఎన్నికలు కూడా నిర్వహించబోతున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా వాడివేడిగా జరిగిపోతున్నాయి. మరోపక్క ఇవాళ సాయంత్రంతో కూడా ఎన్నికల ప్రచారం ముగుస్తుంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈసారి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ఏమాత్రం తీసిపోని విధంగా singareni ఎన్నికలు కూడా జరగబోతున్నట్లు తెలుస్తుంది. మరి అక్కడి కార్మికులు ఎవరికి పట్టం కడతారో అనేది మాత్రం వేచి చూడాల్సిందే.